కాకినాడ రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా తాను పోటీలో ఉన్నానని, వైసీపీ టికెట్ ఆశిస్తున్నాను అని డాక్టర్ పితాని అన్నవరం పేర్కొన్నారు.
నేను జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి జీవిత చరిత్రను చదివి ఆయన వల్ల ఇన్స్పైర్ అయ్యి ఆయన ఆశయాలని ఇన్స్పిరేషన్గానే తీసుకుని నేను పాలిటిక్స్లోకి రావడం జరిగింది. నాకు రాజశేఖర రెడ్డి గారు కూడా తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో ఆయనతో నడుస్తున్నప్పుడు ఆయన చూపించే ఆ ప్రేమ కానీ ఆ కన్సర్న్ ఇవన్నీ చూసి ఇన్స్పైర్ అయ్యి పాలిటిక్స్లోకి వచ్చి డెఫినెట్గా ఎమ్మెల్యే అవ్వాలనే ఆశయంతోనే నేను పాలిటిక్స్లో రావడం జరిగింది. నన్ను పాలిటిక్స్లోకి రావడం జరిగింది.
అంత గొప్ప అభిమాని, అంటే మీరు అంత గొప్ప అభిమాని అండి, బాగా ఇన్ఫ్లుయెన్స్ పొందారు.
నాకు నో చేశాను ఆల్రెడీ, ఆయన అలా చెప్పారు, నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సార్, నేను ఒక లేని కుటుంబం నుంచి సమాజంలో అత్యంత నిర్లక్ష్యం కాబడిన ఒక సామాజిక వర్గం నుంచి నేను వచ్చాను. సో నేను బాగా చదువుకుని ఒక స్టేజ్కి వచ్చి ఉన్నాను. నాలాగా నా సామాజిక వర్గం అంటే మీరు క్యాస్ట్ అనుకోవద్దు. ఎవరైతే ఇలాగా సఫర్ అవుతున్నారో ఆ 100 కాపు కుటుంబాలు కూడా ఎంతోమందికి రిక్వెస్ట్ చేశారు. But no one is solving the problem. అలాగా ఎవరైతే ఆ వర్గాలన్నీ నా సామాజిక వర్గం అనమాట. ఎవరైతే సమాజంలో సఫర్ అవుతున్నారో ఆ సఫర్ అయ్యే ఆ వర్గాలన్నీ కూడా నా సామాజిక వర్గాలు. సో వాళ్ళని వాళ్ళ సమస్యలను పరిష్కరించి ఆ ప్రతినిధిగా నేను ఎదుర్కెళ్ళాలనే ఉద్దేశంతోనే నేను వచ్చాను సార్. దయించి నన్ను మీరు అర్థం చేసుకోండి. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, అదేవిధంగా నా సామాజిక వర్గాలని కూడా నేను ప్రేమిస్తున్నాను. అందుకని నా ఆశేసప్పుడు నేను వయసులో ఉన్నాను. ఇప్పుడే నాకు ఏదన్నా అధికారం వస్తే ఆ అధికారాన్ని సమాజంలో ఎవరైతే ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారో వాళ్ళందరినీ కూడా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి పైకి తీసుకొచ్చే అవకాశం ఉంది. మీరు ఎప్పుడో నాకు 70-80 సంవత్సరాలప్పుడు మాకు శాసనసభ్యత్వం ఇచ్చినా నేనేదో వేరుశనగ గుళ్ళు తింటూ వేడి కాఫీ తాగుతూ కూర్చోవడం తప్ప నేను సమాజానికి ఏం చేయలేను సార్ అని చెప్పేసి ఆయన నుంచి నేను ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది.
టికెట్ ఇవ్వకపోతే
ఎందుకంటే ఆయన ప్రేమిస్తున్నాను కాబట్టి.
టికెట్ ఇవ్వకపోతే రాజీనామా చేస్తారా?
ప్రేమించట్లేదు అనుకోండి ఆయనకి అసలు సమాధానం చెప్పేదే లేదు.
పార్టీకి రాజీనామా చేస్తారా సార్? టికెట్ ఇవ్వకపోతే
సార్ సార్ కాకినాడ
కానీ లేకపోతే
సార్ ఇండిపెండెంట్గా వేస్తా అంటున్నారు. అంటే పార్టీకి రాజీనామా చేసి వైసీపీకి వ్యతిరేకంగా ఇండిపెండెంట్గా పోటీ చేద్దాం అనుకుంటున్నారా? రాజీనామా
అది ఇంకా కొంత టైం ఉంది, ఎందుకంటే ఇంకా అనౌన్స్మెంట్ అవ్వలేదు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే ఆ నిర్ణయాన్ని బట్టి అప్పుడు చెప్తాను, అప్పుడు మళ్ళీ కూర్చుందాం.
అదే సార్ అడుగుతున్నా, ఒకవేళ సీట్ ఇవ్వకపోతే.
సార్, పాలనా పార్టీ.